వచ్చేసాను కదా ఇప్పుడు.
గుండెల్లో గుడి కట్టానే నా ఊపిరినే తీసి వెళ్ళిన.
నువ్వు డైలీ తిన్నాం గట్రా మానేసి ఏడుతున్నాను వీళ్ళతో ఏమో తిన్నాను చెప్తున్నా.
వాళ్ళకి చేయడమే, నువ్వు నాకు చేయకంట.
అంటే ఏం మాకు చేయకూడదా? ప్రతిసారి.
ఇప్పుడు ఎవరికి పనులు ఉంటాయి. మీ గొడవల కోసం నా ఇరవై నాలుగు గంటలు ఎవరు ఉండరు అక్కడ.
ఒకవేళ తన కోపం వచ్చినా నేను తగ్గుతాను, నేను కోపం వచ్చినా తను తగ్గుతుంది. ఏ తగ్గుతా తగ్గవా?
హాయ్ గాయ్స్, మేమైతే మొన్న panda కి అన్నీకి గొడవైనప్పుడు ఒక వీడియో చేసాం కదా వ్లాగ్. ఇప్పుడు panda కి అన్నీ వస్తున్నట్టు తెలీదు. మేమైతే లక్కీరామ్ అన్ని పంపించి అన్నీ తీసుకురమ్మని చెప్పాము. సో ఇప్పుడు అన్నీ వచ్చిన తర్వాత panda రియాక్షన్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం.
A few minutes later.
అన్నయ్యలు కూడా వచ్చేసారు. ఒకసారి ఇక్కడికి తీసుకెళ్ళి అన్నీని సర్ప్రైజ్గా, ఇంకా panda కి తెలియదు వస్తున్నట్టు, ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం.
వస్తున్నా వచ్చేస్తున్నా.
నువ్వు వచ్చినట్టు panda కి తెలియదు కదా, ఇప్పుడు నువ్వు వస్తే panda ఎలా రియాక్ట్ అవుతుందో ఒకసారి చూద్దాం. ఆగండి అన్నయ్య, మీరు అప్పుడే రావద్దు. నేను ఫస్ట్ డోర్ కొట్టేసి panda ఏం చేస్తుందో చూస్తాను.
ఏ
చూసిన తర్వాత ఒకవేళ అన్నీ వస్తే ఏడ్ చేస్తావు అనేసి నేను అడుగుతాను. అప్పుడు తన రియాక్షన్ ఎలా ఉంటుందో మనకి తెలుస్తుంది కదా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
panda
ఎవరు?
డోర్ తీ ఒకసారి. ఏం చేస్తున్నావు?
పడుకున్నా.
ఎందుకు డోర్లో అటు వేసుకోవాలి?
ఎండలో
అవతల నుంచి చేసినట్టు
దాలేదు.
అమ్మయ్య, ఏం చేస్తున్నావు ఒకరిదాని వల్ల ఇంట్లో?
చాలా అంటాను, అలా ఏడ్చేస్తా.
ఎందుకు ఏడుతున్నా?
ఏడ్ ఏడు ఫోన్లో ఎత్తట్లేదు, ఏటి చెయ్యట్లేదు.
ఫోన్ చేసి నీకేమని చెప్పాడు అన్నీ వస్తున్నట్టు? నిన్న చెప్పాడు వస్తున్నాను రా చెల్లి అనేసి. ఈరోజు ఫోన్ చేస్తే అత్తట్లో నీకేమో తెలుసేమో అనేసి వచ్చాం.
అట్లీస్ట్ మీ ఫోన్ ఎత్తి నా ఫోన్ అది కూడా ఎత్తట్లేదు.
ఇప్పుడు ఒకవేళ సడన్గా అన్నీ వస్తే ఏడ్ చేస్తావు?
ఏది అలాగడిగు
వస్తే ఏడ్ చేస్తావు అంటున్నాను మామూలుగా.
రావాలి కదా.
ఎందుకు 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 నీకీ మొండితనం?
కాల్స్ లిఫ్ట్ చేయడం ఎలాగొస్తుందని చెప్పి ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం మనము?
నేను నాకు చెప్పాడు, ఎలా చెప్పాను పాండవరే ఏడు తినట్లేదురా, ఏడు చెయ్యట్లేదు, అలా ఏడ్చుకొని ఉంటుంది ఇంట్లో ఒక్కరిదా, ఇంటికి రమ్మన్నా రావట్లేదు అనేసి.
ఆ మనిషికి అనవసరం ఎవడెలా పోయినా.
తింటున్నావు అసలా? వండుకున్నావా?
పోదు కదా.
సరే అయితే వెళ్తాను నేను ఇంటికి. ఏం చేస్తున్నాను చూడడానికి వచ్చి.
నేను తినేసారా?
తిన్నాం. మీరు ఉంటారా రమి?
నేను వస్తాను, ఇంకా చేస్తాను.
నేను వచ్చేస్తాను, బాయ్.
కొత్తగా నా బ్రతుకే.
A few minutes later.
ఏ panda మామూలుగా వచ్చింది చిరాకు. ఏమో మళ్ళీ వేసిందిలే అంతవరకు మళ్ళీ వెళ్ళేసి వచ్చాను.
నేనే చేసుకుంటున్నాను.
A few minutes later.
Naveen అని వచ్చాడు.
ఎందుకు ఏడుస్తున్నావే?
ఫోన్ ఎందుకు ఎత్తావు నువ్వు? ఫోన్ ఎందుకు ఎత్తావు?
వచ్చేసాను కదా అప్పుడు.
గుండెల్లో గుడి కట్టానే నా ఊపిరినే తీసి వెళ్ళిన.
ఆడకే
ఏ ఆడకు వచ్చాడు కదా.
వచ్చే ఆడకు. కూర్చో కూర్చో.
ప్రేమిస్తున్నా.
ఎందుకు ఏడుస్తున్నావు? వచ్చేసాను కదా. ఎందుకు ఏడుస్తున్నావే?
ఏ ఊరుకో panda, వచ్చాడు కదా.
ఇదేంటి, నేను ఆల్రెడీ చెల్లాలకి చెప్పాను వస్తున్నానని.
panda ఊరుకో panda.
ఫస్ట్ ఏడు పాపు అదేనా? నేను ఆల్రెడీ చెల్లాలకి చెప్పాను నేను ఫోన్ చేసి వస్తున్నానని. నువ్వు డైలీ తిన్నాం గట్టా మానేసి ఏడుతున్నాను వీళ్ళతో ఏమో తిన్నాను చెప్తున్నా.
వాళ్ళకి చేయడమే, నువ్వు నాకు చేయకంట.
అంటే ఏం మాకు చేయకూడదా?
మరి నా ఫోన్స్ ఎందుకు లిఫ్ట్ చేయకూడదు?
అమ్మ మాకేమి వెంటనే చేసి లేదు, మేము అలా మాకు చూడు ఎన్ని మిస్డ్ కాళ్ళు ఉంటాయో.
బాబు ఆ రోజు గొడవ అయింది కాబట్టి నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆ తర్వాత మీరు ఏం చేశారు, మీరు మాట్లాడిన తర్వాత మా అమ్మ కూడా ఇంకేముంది, బాబు వెళ్ళు బాబు వస్తే నువ్వు మా మీ ఆవిడతోటి కలిపిరా అని చెప్పి మా అమ్మ కూడా ఫుల్ క్లాస్ పీకేసి పంపించింది.
మాతో మాట్లాడుతున్నావు ఏటనుకొని.
అంటే అప్పుడు క్లాస్ పికప్ రావు.
వస్తే మా అమ్మ ఒప్పుకుంది కాబట్టే కదే ధైర్యంగా వెళ్ళాను మా అమ్మ దగ్గరికి.
అవును, ఒప్పుకోకపోతే ఒకడే వచ్చేస్తావా? ఆవిడ ఏం చెప్పింది, ఇద్దరు అమ్మని కలిసి ఎలా ఉండిపోతా ఫోన్స్ అవి లిఫ్ట్ చేయకంట.
బాబు కలిసి రమ్మంది, అది కూడా నిన్ను తీసుకొని రమ్మంది. నన్ను ఒక్కరిని ఊపుకుంటే వెళ్ళిపోయి నువ్వు ఒకడో వచ్చా అని చెప్పలేదు.
మరి అలాగే వెళ్ళిపోయావు కదా, ఒప్పుకోడు ఎవరికి చెప్పి వెళ్ళిపోయావు?
ఇప్పుడే ఎలా అయితేనే వచ్చేసాను కదా, ఇంకా ఇంకా ఆడకలే ఇప్పుడేమని, సరేనా?
వచ్చాడు కదా.
ఆ నవ్వు చాలులే.
వెన్నెల్లో ఉన్న వెచ్చంగా ఉంది.
ఇది ప్రేమ అంటే.
తిన్నావా నువ్వు?
బా
మా తిన్న మనసు ఏం చేస్తున్నావే?
నీకైతే మీ అమ్మని పెట్టడానికి దానికి ఎవరు ఉన్నారు చెప్పు పెట్టడానికి.
పాపం లక్కీ రామన్ నీకు ఫోన్ చేశాను మంచి ఎండలో శుభ్రం. నీకు ఫస్ట్ ఫోన్ చేశాను వస్తున్నానని చెప్పి అన్నయ్య తీసుకొచ్చాడు.
అన్నీ వెళ్ళి తీసుకొచ్చారు. ఆహా,
ఫుల్ ఎండ.
Thanks అన్నీ తీసుకొచ్చినందుకు. ఒక ప్రేమ జంటను కలిపాం మనం ఈరోజు.
Love birds
హ్యాపీయా panda? మళ్ళీ గొడవలు ఆడుకోకండి ఇద్దరికీనా.
చెప్పు అక్కడ.
ఇంక మేము కలపలేము, అందరిని గ్యాదర్ చేసుకొని తీసుకొచ్చి ఫోన్లు మాట్లాడి
గొడవ కామనే, గొడవలన్నీ అర్థమైందా? ఇద్దరు మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నప్పుడు కామ్గా ఉండాలి. చెల్లి నాకు మా చెల్లి ఫోన్ చేసి naveen తీసుకునిరా అని చెప్పింది. మీరు ఎందుకు గొడవలు ఆడుకుంటున్నారో తెలియట్లేదు, దేని గొడవ ఆడుకుంటున్నారో తెలియట్లేదు, అర్థమైందా?
అలా ఈ గొడవ అంతా అనుకోకుండా అయిందని.
అవును, ఇప్పుడు మీ ఇద్దరు లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నారు. మీ అమ్మ నాన్నలు ఒప్పించుకోకుండా ఇద్దరు వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. చేసుకొని మీరు ఇద్దరు వచ్చారు ఇక్కడికి. మళ్ళీ గొడవలు ఆడుకొని ఆవిడ మటుకాలు వెళ్ళిపోతే మళ్ళీ లవ్ అనుకుంటారా, పెళ్ళి పెళ్లి చేసుకుని అనుకుంటారా మీ ఇద్దరును? ఇప్పుడు అందుకే మీరు ఇది కామనే గొడవలు, ఎవరికైనా లవ్వులు చేసుకున్న వాళ్ళు ఎవరికైనా కామనే అది. అలాగని చెప్పేసి నువ్వు అర్థం చేసుకోవాలి, అమ్మాయి కూడా అర్థం చేసుకోవాలి. అలాగని చెప్పి చిన్నదానికి పెద్దదానికి గొడవలు ఆడుకొని అలుక్కొని వెళ్ళిపోతే అది లవ్ అనుకోరు, అర్థమైందా? నిన్ను నమ్ముకుని ఆ అమ్మాయి వచ్చింది, నువ్వు నమ్ముకొని ఆ అమ్మాయి ఆ అమ్మాయి దగ్గర నువ్వు వెళ్ళావు. ఇప్పుడు ఒక ఇంటి దగ్గర ఇంక ఇక్కడి నుంచి మీరు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ నిన్ను వాళ్ళు ఎవరో తెలియదు, ఆ అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఏమవుతుందో తెలియదు, అప్పుడు ఎవడి బాధ్యత? కాబట్టి ఇప్పుడైనా కలిసిమెలిసి ఉండండి అంతే.
ఇద్దరిలోనే ఏ గొడవ వచ్చినా ఇద్దరికిద్దరు సర్దుకుంటాం. ఒకవేళ తన కోపం వచ్చినా నేను తగ్గుతాను, నేను కోపం వచ్చినా తను తగ్గుతుంది. ఏ తగ్గుతా తగ్గవా? ఇప్పుడు ఊ అంటావు, ఆ తర్వాత మళ్ళీ ఏముండదు, ఏదో
అనడం కాదా
మళ్ళీ తర్వాత ఎవడు రారమ్మా నీ దగ్గరికి,
ఒకటి.
అంటే అందరూ అందుబాటులో ఉంటారు కదా panda ప్రతిసారి.
అర్థమైందా? ఇప్పుడు ఎవడికి పనులు ఉంటాయి, మీ గొడవల కోసం నా ఇరవై నాలుగు గంటలు ఎవరు ఉండరు అక్కడ. అది ఇద్దరు కలిసిమెలిసి ఉంటేనే హ్యాపీగా ఉంటుంది. నేను చూసి ఆ ఈ జంటలు బాగున్నారు అని అనుకుంటారు బయట వాళ్ళు.
మీరు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నారంటే మిమ్మల్ని ఇష్టపడిన వాళ్ళు చాలా మంది ఉంటారు. మిమ్మల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయినట్టుగా ఉండాలి.
ఈసారి నుంచి గొడవ రాదని మన నుంచి.
చూసుకోండి మళ్ళీ, ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మని వదిలేసి వచ్చింది, నువ్వు మా ఇంట్లో వాళ్ళని వదిలేసి వచ్చావు.
ఈసారి ఎప్పుడు
వాళ్ళు ఏంటనుకుంటారు, హ్యాపీగా
నీకు మేము నచ్చినట్టు చేసుకోమని వాళ్ళు అన్నారు, మీరు నచ్చినట్టుగా ఉన్నారు. అలాగని చిన్నదానికి పెద్దానికి గొడవలు ఆడుకుని మీరు ఎక్కడికి వెళ్ళిపోతుంటే ఆ అమ్మాయి ఒకదే అయిపోతే నువ్వు ఒకదే ఎక్కడికి వెళ్ళిపోతావు, ఎవరి దిక్కు అప్పుడు?
లవ్ మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉన్నారు అనుకుంటారు కదా అమ్మాలు, మీరు వెళ్ళి మళ్ళీ వాళ్ళు బాధ పెట్టినట్టు అవుతుంది. అమ్మ ఎంత బాధపడింది ఆ రోజు ఫోన్లోని. మీ ఇద్దరు హ్యాపీగా ఉంటేనే తను హ్యాపీగా ఉంటుంది.
అదే చెప్పింది మా అమ్మ కూడా. అసలు ఫస్ట్ అమ్మకి అసలు తెలియదు నేను అలా వస్తున్నట్టు మామూలుగానే, కానీ తర్వాత అలా ఫోన్ మాట్లాడడం వల్ల అలా తెలిసిపోయి ఇంకా
ఈసారైనా కలిసిమెలిసి ఉండండి, తీసుకొచ్చావు ఆ అమ్మాయిని హ్యాపీగా చూడు, నువ్వు హ్యాపీగా ఉండు అంతే. ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నువ్వే ఇది అవ్వాలి. చిన్నదానికి పెద్దానికి గొడవ ఆడకుండా వెళ్ళకుండా చక్కగా ఉండండి అంతే.
అన్నీ అంత దూరం నుంచి తీసుకొచ్చారు కాబట్టి అన్నీకి నువ్వు వాల్యూ ఇవ్వాలి ఇప్పుడైనా.
అర్థమైందా?
ఏంటి
ఏమర్థమైంది?
మాట్లాడు ఏదో ఒకటి.
బొర్రు చెప్పు మరి ఏదో ఒకటి.
మరి ఏదో చెప్పాలమ్మా నువ్వు. నీ కోసం నేను తీసుకొచ్చాం అక్కడి నుంచి, అక్కడి నుంచి నీ కోసం తీసుకొచ్చాం కాబట్టి నువ్వు ఏదో చెప్పాలి.
కావాలనుకున్నా కదా అంత దూరం నుంచి వచ్చాను.
ఎందుకంటే నువ్వు అర్థం చేసుకోవాలి. ఒక ఆవిడ మా ఆవిడ అన్నప్పుడు జాగ్రత్తగా నువ్వు చూసుకోవాలి అన్నీ. కాపురం చేసుకుంటున్నావు కాబట్టి బాధ్యతలన్నీ నీవే. ఇంకా చిన్నదానిగా పెద్దదానికన్నా అలిగేసి వెళ్ళిపోకు, ఎందుకంటే మీ అమ్మని వదిలేసి వస్తావు, ఇంకా ఆడ చూసుకోవాలి నేను.
ఇంకెప్పుడు అలా జరగదని ఈసారి
మళ్ళీ గొడవలు ఆడుకుని మళ్ళీ వెళ్ళిపోతుంటే ఇంకెవడు రాడు ఇక్కడికి. నాకు ఒకటి ఫోన్ వచ్చింది కాబట్టి నీకోసం ఎండలోనే వచ్చాను అక్కడ అంత దూరం నుంచి.
ఈసారి నెక్స్ట్ టైం ఇంకా ఎప్పుడు ఇలా గొడవలు కానీ ఏం తెచ్చుకోను. ఏ గొడవ వచ్చినా మామూలుగా ఇంకా ఎవరో ఒకరు సర్దుకొని ఉండిపోతాం. ఇంకా తన తప్పున్నా నా తప్పున్నా ఎవరో ఒకరు సర్దుకొని ఇంకా కామప్ అయిపోతాం. అంటే ఎప్పుడు అనుకోలేదు ఇంత గొడవ అవుతుందని. సడన్గా ఒకసారి అలా పొద్దునుంచి అలా గొడవ ఆడుకుని గొడవ ఆడుకుని ఇంకా
గొడవ అంటే కామనే, అర్థం చేసుకున్న దాన్నే లవ్ అంటారు. అర్థమైందా? ఆ పిల్ల నీ కోసం వచ్చిందంటే నువ్వు అర్థం చేసుకోవాలి. చిన్నదానికి పెద్దదానికి ఇది అంటే తలా ఈ గొడవలు కన్ఫామ్గా అవుతాయి అవి. కానీ అమ్మాయి నైట్ అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోగలదు చెప్పు?
తప్పు నాదే ఉందిరా అని వదిలేసి వెళ్ళిపోవడం అది కరెక్ట్ కాదురా. ఆయన
ఇప్పుడు ఆ అమ్మాయికి అన్నం తినలేదు చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తావు ఇప్పుడు?
మేము పిలిచినా మా ఇంట్లోకి రావట్లేదు, ఒక్కరిదే ఏడ్చేస్తుందా అనేసి ఇప్పుడు ఈ రోజు వస్తే ఇంకా అలా ఏడుచుకుని అలా ఉంది. నీకు ఒక పక్క ఫోన్లు
ఏమన్నా తిన్నావా? బయటికి వెళ్దామా?
ఎలా ఉంటుంది.
జడ్డు బయటికి వెళ్దాం అంటేనే.
కలిసిపోయారు కదా, కేఎఫ్సీకి వెళ్దాం నడండి. డబ్బులు మేవే. డబ్బులు ఎందుకు మావి, మీరు ఇవ్వాలి కదా పార్టీ.
ఎందుకు మీ ఆయన నువ్వు కలిసారు కాబట్టి మీరు మాకు రీచ్ ఇవ్వాలి.
ఆ.